ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా దారుణంగా పతనం అయిపోయినాయి. పూర్తిగా నైతిక విలువలు, ప్రవర్తనా నియమాలకు విరుద్ధంగా అన్పార్లమెంటరీ భాష విస్తృతంగా ప్రచారంలోకి వచ్చేసింది. ఒక నాయకుడిని మరొక నాయకుడు సైకో అని, వెధవ అని, పనికిమాలిన వాడని చెప్పేసి దారుణమైన బూతులు, లుచ్చా అని, బచ్చా అని కూడా తిట్టుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు దాటిపోయి ఒకరి భార్యల ప్రవర్తన మీద ఒకరు అభాండాలు వేసుకోవటం, వాటి మీద సినిమాలు తీయటం, వాటి మీద షార్ట్ ఫిలిమ్స్ తీయటం కూడా జరిగిపోయింది. అంతా అయిపోయింది. ఇప్పుడు తాజాగా చంద్రబాబు గారి భార్య ఎవరో కార్యకర్తని దారుణంగా దుర్భాషలాడిన ఆడియో ఒకటి వైసీపీ వైరల్ చేస్తుంది. అది ఒకసారి వినండి.
నువ్వు ఏ నేర్పిస్తున్నారు రా మీ సూపర్ అంటే బాస్టర్డ్, మీ అందరు మానిటర్ చేయలేక నేను చస్తున్నాను. మా అక్క కూర్చుని అదే అంటాను, అసలు ఏం నువ్వు చేసే పని, నిన్ను బ్రతకనివ్వరా ఈ గాడిదనంట. చంపుకుని తింటున్నారు వచ్చిన దగ్గర. తప్పు నా కొడక, రోడ్డు మీద తిరిగే కుక్క, ఒక దాని పనికి Fucking assholes. నేను నీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకులు చెత్త కొట్లో పుట్టి కూడా ఆశాలు వేస్తారు. దేని పనికి అడుక్కు తింటాను.
ఇలాంటివి డీప్ ఫేక్ను ఉపయోగించి తయారు చేశారు. ఇది వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు, అది ఆమె అనలేదు, దీని మీద మేము పోలీస్ కేసు పెడతామని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. ఒకసారి మనం మన ప్రవర్తన నియమాలను దాటి దిగజారిపోయాక ఎవడేమన్నా కూడా అందులో నిజమేంటో అబద్ధమేంటో విడదీసి చూడలేని పరిస్థితి ప్రజలకు వస్తుంది. చివరికి ఇది నానా పులి కథలాగా తయారవుతుంది. నాలుగు సార్లు అబద్ధం ఆడినాక ఐదోసారి నిజంగా పులి వచ్చినా కూడా ఆ నాన్న నమ్మలేడు.